మా అన్నోళ్ళ Friend పెళ్ళికి మా అన్న ఇంకా మా అన్నోళ్ళ ఫ్రెండ్స్ హనీమూన్కి మాల్దీవ్స్కి టికెట్స్ బుక్ చేశారు. Hello friends, welcome back to my mini vlog. So ఇప్పుడైతే మనం రెడీ చేసి కార్ అయితే తీస్తున్నాము. అగో మా మమ్మీ వెయిట్ చేస్తుంది. సో మనం ఇప్పుడు ఎటు వెళ్తున్నాం అంటే మా అన్నోళ్ళ ఫ్రెండ్ది మ్యారేజ్కి వెళ్తున్నాము. సో మా అన్నోళ్ళ ఫ్రెండ్ ఇంకా మా అన్న సేమ్ యూకేలో సేమ్ రూమ్. సో ఇంకా అన్న మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అంటే మల్లాపూర్. ఇంకా మన ఫంక్షన్ హాల్లోకి అయితే వచ్చేసినాము. ఇంకా మా మమ్మీ అయితే గిఫ్ట్ అయితే తీసుకొని వెళ్తుంది ఫంక్షన్ హాల్ లోపలికి. మనం వెళ్ళేసరికి మ్యారేజ్ కూడా అయిపోయింది. ఇంకా కట్ చేస్తే మా అన్న ఇంకా మా అన్న ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్కి మాల్దీవ్స్కి టికెట్ అయితే బుక్ చేసారు. సో ఇంకా మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చి ఇంకా గిఫ్ట్ ఓపెన్ చేపిస్తారు మాల్దీవ్స్కి టికెట్స్. ఇంకా మనం కూడా గిఫ్ట్ తెచ్చినాం కదా, సో మనం గిఫ్ట్ ఇచ్చేసి ఇంకా తినేసి రిటర్న్ అయితే ఇంటికైతే వెళ్తున్నాము. సో ఇంకా ఇదే ఫంక్షన్ హాల్. ఇంకా నేనైతే కార్ తీయడానికైతే వెళ్తున్నాను. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళే దారిలో చెర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే మమ్మీకి చూపించినాను. అది కొత్త రెనోవేట్ అయింది. ఇంతటితో అయితే మినీ వ్లాగ్ అయిపోయింది. ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చలో బాయ్ బాయ్.